జగిత్యాల జిల్లా తాటిపల్లి తుర్కాసి నగర్లోని విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు ఎమ్మెల్సీ Jeevan Reddy. రెండు రోజుల క్రితం తాటిపల్లిలో నడుచుకుంటూ స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని చూసి ఆగి వారితో మాట్లాడారు. తమ గ్రామంలో స్కూల్ లేకపోవడంతో హైవేపై రోజు రెండు కిలోమీటర్లు నడిచి తాటిపల్లి స్కూల్కు వెళ్తున్నామని చిన్నారులు తెలిపారు. త్వరలోనే తుర్కాసి నగర్లో స్కూల్ కట్టిస్తానని పిల్లలకు హామీ ఇచ్చారు.
नहीं है हमारा पास नहीं है।
कि वो ताड़पल्ली जाते?
हाँ, ताटपल्ली स्कूल को जाते। पैसा है ना तो ऑटो भरती, पैसा नहीं तो ना तो जाते।
ऑटो
ऑटो पैसे कैसे ना ऑटो भरते हूँ मैं पर ऑटो में थोड़े बच्चे गए, ये बच्चे नहीं होते।
అయితే ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ గ్రామానికి వెళ్లి విద్యార్థుల తల్లిదండ్రులు, అధికారులతో Jeevan Reddy మాట్లాడారు. తరగతి గదులు ఏర్పాటు చేసి మూడు నెలల్లో పూర్తి పాఠశాల భవనాన్ని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. అంగన్వాడీ నుంచి ఐదో తరగతి వరకు స్కూల్, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు Jeevan Reddy. ఆరో తరగతి కోసం తాటిపల్లికి వెళ్లే విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. పాఠశాల భవనానికి స్థల పరిశీలన చేసి తాత్కాలికంగా తరగతి గదులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని తప్పక చదివించాలని కోరారు ఎమ్మెల్సీ Jeevan Reddy.
अरे भी तेलुगु में बात कर रहे सार की। हाँ, वो जहाँ खड़े जाओ, लाइन खड़े जाओ, उधर जाओ, उधर जाओ, उधर जाओ,
पूरे बच्चे जाना बोल रहा हूँ।